చెప్పకుండా సరాసరి ఆర్బీఐ దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లోంచి వాళ్ళు సరాసరి డ్రా చేసేసుకోవచ్చు అంట. ఎవడాడు? ఒక ప్రైవేట్ కంపెనీ వాడు. ఒక ప్రైవేట్ కంపెనీ వాడు ఏపీఎండిసికి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అప్పులు ఇస్తారు. ఈ అప్పుల్ని ఆరు మాసాలు వడ్డీలు కానీ కిస్తీలు కానీ బ్యాంకులో ఉంచాలి. ఏది తగ్గినా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పు చేసేదేమో ఏపీఎండిసి. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేకుండా సమ్మ అడగకుండానే ఆర్బీఐ దగ్గర ఆర్బీఐలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఖజానా అంటే ఖజానాకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లోంచి ఆ ప్రైవేట్ కంపెనీ ఈ డబ్బుల్ని లాగేసుకోవచ్చు అనేది ఆ షరతు మీద ఈ అప్పు తెస్తున్నారు. దాన్ని ఏమంటారు? Direct debit man debit mandate mechanism అంటారు ఆర్బీఐ దగ్గర. డైరెక్ట్ డెబిట్ మ్యా మ్యాండేట్ మెకానిజం అంటే ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవడన్నా ఆర్థిక కార్యదర్శి కానీ ఎవడు కానీ ముఖ్య కార్యదర్శి ఎవడు కూడా అప్రూవల్ నోటు ఇవ్వకుండానే, రాష్ట్ర ప్రభుత్వం ఎవరు కూడా మంజూరు ఇవ్వకుండానే, అనుమతి ఇవ్వకుండానే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలోంచి ఆర్బీఐ అకౌంట్లోంచి డైరెక్ట్గా ఈ ప్రైవేట్ వ్యక్తులు డబ్బు వసూలు చేసేసుకోవచ్చు అంట. ఖచ్చితంగా ఇది రాజ్యాంగ విరుద్ధం. అంటే ఎంత మామూలుగా ఏం చేస్తాం మనం? ఆర్టికల్ టూ రెండు వందల మూడు ప్రకారం అసెంబ్లీలో ఎవడు మంత్రి ఉన్నా మంత్రి డిమాండ్ ఫర్ గ్రాంట్స్కి ప్రతిపాదన పెడతాడు, దాన్ని మంజూరు చేసుకుంటారు. ఆర్టికల్ టూ not four ప్రకారం డిమాండ్ ఫర్ అప్రాప్రియేషన్ తీసుకుంటాం. ఈ రెండు ఒకరోజే తీసుకుంటాం. ఎప్పుడు బడ్జెట్ పెట్టినా కూడా demand for grants, demand for appropriation ఈ రెండు కూడా ఒకరోజే తీసుకుంటాం. ఆ రెండు పొందిన తర్వాత మాత్రమే ఎవరికైనా ఖజానాలో ఒక రూపాయి ముట్టుకునేటువంటి అధికారం వస్తుంది. కానీ ఇవాళ article two ninety three clause one దాని ప్రకారం ఏ స్టేట్ అయినా సరే కన్సాలిడేటెడ్ ఫండ్ని మార్టిగేజ్ చేసే అధికారం ఉండదు.